సర్వోన్నతుడ, సర్వాధికారి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినము మరి మీరు మమ్మల్ని ఎంతో క్షేమంగా నడిపించి ఈ రాత్రి సమయంలో కుటుంబ సమేతంగా నిన్ను స్తుతించడానికి, ప్రార్థించడానికి చేరి ఉన్నాము. ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ చివరి దినంలో, వారంలో చివరి దినంలో ఉన్నాము మా ప్రభా. గత వారమంతా కూడా మీరు మమ్మల్ని కాపాడి ఎంతో క్షేమంగా మా పనులన్నింటిలో కూడా విజయం ఇచ్చినారు తండ్రి. ఈ దినమంతా కూడా మా ప మా ప్రయాణాలలో అయినా మా యొక్క పనులలో అయినా జయంనిచ్చి క్షేమంగా నడిపించినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము ప్రభా. నాయన, రేపటి దినము పునరుత్థాన దినమై ఉంటుండగా మేమంతా సంతోషంగా నిన్ను స్తుతించాలి, ఘనపరచాలి. అందు నిమిత్తం సిద్ధపడడానికి కూడా కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ వాక్యం కొరకు మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. మీరు మాతో ఏం మాట్లాడతారు, ఏం చెప్తారు, ఎలాంటి ఆశీర్వాదం మేము పొందుకోబోతున్నాం, ఎలాంటి వాగ్దానం పొందుకోబోతున్నాం అన్న ఆతురత మాకు కలిగి మేము ఈ రాత్రి అంతా కూడా నిన్ను నీ కొరకు, నీ వాక్యం కొరకు సిద్ధపడడానికి సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి కుటుంబంతో కలిసి సంతోషంగా గడిపే అవకాశం మాకు ఇచ్చినందుకు వందనములు. పిల్లలందరినీ కూడా క్షేమంగా చేర్చినందుకు వందనాలు మా తండ్రి దేవా. మరి ఈ రాత్రి మేము ధ్యానించుకోవడానికి మీరు మాకు ఇచ్చిన వాక్యము నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు వచనములు. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము. ఈ మాటలను బట్టి తండ్రి మేము నిన్ను స్తుతిస్తున్నాము. దావీదు తను ఎంతో గొప్పగా తన యొక్క తనలో నింపబడిన ఆత్మను బట్టి తాను ఒక గొప్ప విషయాన్ని కనుగొన్నాడు. సైన్స్కు అంతబ అంతుబట్టని ఒక గొప్ప సత్యము అతడు కనుగొన్నాడు. ఏంటంటే, తండ్రి, నీవు మమ్మల్ని నిర్మించావు. నీవు నిర్మించిన విధము మేము ఆలోచిస్తే మాకు భయం కలుగుతుంది, ఆశ్చర్యం కలుగుతుంది. అందుని బట్టి మేము నీకు కృతజ్ఞతలు చెల్లి చెల్లించవలసిన బాధ్యత కలిగి ఉన్నాము మా ప్రభా. ముఖ్యంగా మమ్మల్ని అందరినీ కూడా నీవు ఒక ప్రత్యేక ప్రణాళిక నిమిత్తము నీ చిత్త ప్రకారంగా మమ్మల్ని సృజించావని మేము అర్థం చేసుకొని, మరి చివరిలో అతడు చెప్తున్నటువంటి మాట, తను ఎంతగానో విధేయతతో నీ సన్నిధిలో తన హృదయంను తెరిచి తనను తన హృదయాన్ని పరిశోధించమని అడుగుతూ ఉన్నాడు. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. ఎందుకంటే ప్రభా, మా యొక్క జీవితాలలో మా ఆలోచనలు ఎంత భయంకరంగా ఉంటాయో ఒక్కొక్కసారి మాకు తెలియదు. ప్రభా, మా భావోద్వేగాలు, మా యొక్క కొన్ని కొన్ని మా మార్గాలు, మాకు చెడు మార్గాలు, చెడు ఉద్దేశాలు, చెడు ఆలోచనలు మాకున్నట్లయితే అవన్నీ కూడా మేము మనసులో కప్పు కప్పి పెట్టుకొని ఉండవచ్చు, ఇతరులకు ఎవరికీ తెలియకపోవచ్చు. కానీ నీవైతే సమస్తం ఎరిగిన దేవుడు. మా హృదయాలు మా హృదయాలు నీ ఎదుట ఉన్నాయి. నీవు హృదయములను పరిశోధించు దేవుడవు. హృదయం అన్నిటికంటే మోసకరమైనదని నీవెరుగుదు మా తండ్రి. మా అందుకనే మరి దావీదు ఎంతో విధేయతతో తన హృదయాన్ని నీ ముందు విప్పి చెప్తూ ఉన్నాడు. మరి ప్రభా, మేము కూడా ఆ విధంగా అనుదినము కూడా రాత్రి పడుకున్నప్పుడు మేము మా హృదయాలను విప్పి నీ సన్నిధిలో మమ్మల్ని మేము పరిశోధించుకునే కృపను దయచేయండి. మాలో ఉన్నటువంటి ఉద్దేశాలు ఎలాంటివి, మా ఉద్దేశాలు మంచివా, తప్పువా, చెడువా, మరి మాలో ఎలాంటి చెడు ఉద్దేశాలు ఉన్నాయో అవన్నీ కూడా నీ సన్నిధిలో మేము ఒప్పుకొని తండ్రి మమ్మల్ని మేము జాగ్రత్తగా పరిశోధించుకొని తండ్రి నీకు అప్పగించి అప్పజెప్పుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. నీ పట్ల ఉన్న విధేయత నుంచి, నీ పట్ల ఉన్న నమ్మకము, విశ్వాసంలో నుంచి మేము దూరంగా వెళ్ళిపోతున్నామేమో ఒకసారి మమ్మల్ని పరీక్షించండి తండ్రి, మమ్మల్ని సరిచేయండి, మమ్మలను నడిపించండి, చక్కని మార్గంలో మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి నీకు ఆయాసకరమైన మార్గము నాలో ఉన్నట్లయితే దానిని తొలగించము తండ్రి, మమ్మల్ని నిత్య మార్గంలో నడిపించుము అని అతడు ప్రార్థన చేస్తున్నాడు. అదేవిధంగా మేము కూడా ఈ దినం ప్రార్థన చేస్తున్నాము. అనుదినము కూడా తండ్రి ఆ విధంగా మేము మా హృదయంలో పరిశోధించుకుంటూ ఈ దినమంతా కూడా మేము చేసిన పాపములు, మేము చేసిన తల చెడు తలంపులు, మాలో ఉన్నటువంటి చెడు ఆలోచనలు ఇవన్నిటిని కూడా నీ సన్నిధిలో ఒప్పుకొని క్షమాపణ పొందుకొని ప్రభా మేము ప్రశాంతంగా నిద్రించడానికి సహాయం చేయండి. అవును తండ్రి, మాలో మరి ఏ విధమైన నీకు విరోధంగా ఏ ఆలోచన ఉన్నా, ఏ విధమైన తలంపులున్నా, అవిధేయతతో కూడినటువంటి ఆలోచనలున్నా అవన్నీ కూడా మాలో అశాంతిని రేకెత్తిస్తాయి. కాబట్టి మాలో నెమ్మది ఉండదు, అందుకే మాకు నిద్ర పట్టదు. కానీ తండ్రి, మేము ఎప్పుడైతే నీ సన్నిధిలో మమ్మల్ని మేము అప్పగించుకొని మా హృదయాలను నీ సన్నిధిలో మరి మేము విప్పుకొని మమ్మలను క్షమించమని నిన్ను అడిగినప్పుడు తండ్రి మాకు మీరు సంపూర్ణమైనటువంటి నెమ్మదినిస్తారు, సంపూర్ణమైనటువంటి శాంతిని మీరు మాకిస్తారు. మేము నీ పైన ఆధారపడి ఎంతో నెమ్మదిగా జీవించవచ్చు, ఎంతో నెమ్మదిగా నిద్రించవచ్చు. ప్రభానైనా మేము పడకలపై పరుండినప్పుడు నిన్ను ధ్యానించుకొని ఊరుకున్నట్లుగా మాకు సహాయం చేయమని కూడా వేడుకుంటున్నాము. కృపగలిగిన దేవా, నీవు అద్భుతాలు చేయగలవు, ఆశ్చర్యకార్యం చేయగలవు. మా తండ్రి, మా జీవితాలలో మాకున్నటువంటి ప్రతి విధమైన అవిధేయతను తొలగించి సంపూర్ణమైనటువంటి రక్షణ మార్గంలో మేము ఉండునట్లుగా, నిత్య మార్గంలో, నిత్య జీవపు మార్గంలో మేము ఉండునట్లుగా మమ్మల్ని నడిపించమని నిన్ను ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఇదిగో ఈ సమయంలో మేము నిన్ను ప్రార్థించుకుంటుండగా మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము. ప్రభా, మా కుటుంబాలన్నింటినీ కూడా మీరు దీవించి ఎంతో క్షేమంగా కాపాడుతూ ఉన్నందుకు వందనములు. ప్రతి కుటుంబంలో కూడా శాంతిని సమాధానం అనుగ్రహించండి. ఏ కుటుంబంలో అయితే నెమ్మది లేదో, మరి కలతలు ఉన్నాయో ఆ కుటుంబంలో శాంతిని సమాధానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభానైనా మరి వృద్ధులను దీవించండి, వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించి నీ కాపుదలలో భద్రంగా కాపాడండి. చిన్న బిడ్డలను దీవించండి, వారిని ప్రభా నీ కాపుదలలో భద్రంగా కాపాడమని, ముఖ్యంగా ప్రభా వారిని నీ మార్గంలో పెంచుటకు ప్రతి ఒక్కరికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని వేడుకుంటున్నాము. వారు నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా యవన బిడ్డలను దీవించండి, వారికి మంచి ఆరోగ్యము మంచి జ్ఞానము అనుగ్రహించండి. మరి సాతాను శోధనలలో చిక్కుకొనకుండా కాపాడండి. మా ప్రభా మరి సమయాన్ని సద్వినియోగం చేసుకున్నట్లుగా సహాయం చేయండి. ముఖ్యంగా ప్రస్తుతం వారంతా సిద్ధపడుతూ ఉన్నారు. ఎంతోమంది నాయన పరీక్షలకు సిద్ధపడుతుంటుండగా మరి అనేక మంది పరీక్షలు రాస్తున్నారు, మరి ప్రాక్టికల్స్ చేస్తున్నారు. వీటన్నిటి విషయంలో కూడా ప్రతి ఒక్కరిని కూడా దీవించి నెమ్మదిగా ప్రతి ఒక్కరు కూడా మరి ఉత్తమమైన ఉత్తీర్ణతను పొందుకున్నట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము తండ్రి. దూర దేశాలలో ఉంటూ చదువుకుంటున్నటువంటి బిడ్డలను కూడా మీరు దీవించి చక్కగా వారు చదువుకున్నట్లుగా వారిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. దయమేడ యేసయ్య, మరి మా జీవితాలలో మీరు మాకు చేస్తున్న ప్రతి మేలును మేము జ్ఞాపకం చేసుకొని ఎల్లప్పుడూ కృతజ్ఞతగా జీవించడానికి సహాయం చేయండి తండ్రి. ఈ సమయంలో ఈ దినము ఎంతోమంది మంచి వార్తలు విను విన్నందుకు నీకు వందనములు. ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మరి మా ప్రభ, మరి కొరతలతో ఉన్నటువంటి వారు కృంగుదలలో ఉన్నారు, వాళ్ళని అందరినీ కూడా లేవనెత్తి వారికి తగిన సహాయం చేయమని ప్రభా మీరు మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి తండ్రి. ఈ సమయంలో ప్రసవమందున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించండి ప్రభా, వారిని క్షేమంగా కాపాడి తండ్రి. ప్రభా వారిని నీ యొక్క కాపుదల్లో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మరి ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా తండ్రి, సంతానం కొరకు ఎంతమంది అయితే ఎదురు చూస్తూ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థనలు అంగీకరిస్తున్న దేవా, నీకు నీవు వారికి తగిన సమయంలో తప్పకుండా సహాయం చేస్తావు నమ్ముతున్నాము, స్తోత్రం చెల్లిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఇంకా ఎంతోమంది వివాహముల కొరకు, ఉద్యోగాల కొరకు ప్రార్థన చేస్తున్నారు. తప్పకుండా సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఎవరెవరైతే ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో, ఆకస్మికంగా ప్రమాదానికి గురయ్యారో వారందరినీ కూడా కనికరించండి. త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి స్వస్థతనిచ్చి క్షేమంగా ఇంటికి చేర్చమని వేడుకొంచున్నాం. ఎవరెవరైతే క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారో వాళ్ళ వాళ్ళ కుటుంబాలను మీరు ఆశీర్వదించండి ప్రభా. మరి వారికి త్వరగా స్వస్థతని ఇవ్వండి మా ప్రభా. క్షేమంగా ఇంటికి చేర్చమని వేడుకొంచున్నాము. ముఖ్యంగా ప్రభా, కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి ఆందోళన అంతటిని కూడా తొలగించమని, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి మరి మీరు స్వస్థపరిచే దేవుడు కనుక మరి ఎంత తీవ్రంగా ఉన్న ఉన్నప్పటికీ తండ్రి వాళ్ళని లేవనెత్తి వాళ్ళను క్షేమంగా ఇంటికి చేర్చమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా ఐసీయూలో ఉన్న వాళ్ళను, వెంటిలేటర్పై ఉన్న వాళ్ళను దయ ఉంచి బయటకు తీసుకురండి. సర్జరీలు గుండా వెళ్ళిన వారు క్షేమంగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, రాత్రులు డ్యూటీలు చేస్తున్న డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించి వారికి అందరికీ కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి, ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీ కాపుదలను అనుగ్రహించండి. అదేవిధంగా రాత్రులు డ్యూటీలు చేస్తున్న సైనికులను, అదేవిధంగా ప్రభా ఎంతోమంది రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి వాళ్ళను, వారందరినీ కూడా కనికరించి నాయన వారికి అందరికీ కావాల్సిన కాపుదలను అనుగ్రహించమని, అప్రమత్తతతో ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న వాళ్ళు క్షేమంగా వారి వారి గమ్యస్థానంకు చే చేరునట్లుగా సహాయం చేయండి ప్రభా. వారి వాహనాలపై నీ రక్తమును ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి చేతిలో మీరుండమని వేడుకొంచున్నాము. అంతేకాకుండా తండ్రి, ఎంతోమంది కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. మరి అనేక రకాల అక్రమాలకు గురైన వారు, అన్యాయాలకు గురైన వారు తండ్రి ప్రభా, మరి ఉద్యోగ పరిస్థితులలో ఎంతగానో అవమానించబడుతున్నటువంటి వారు, వారిని అందరినీ కూడా మీరు దయ ఉంచి కాపాడి ప్రభా వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి తండ్రి ప్రభా. మరి వారిని మీరు వారి పరిస్థితులన్నింటినీ కూడా మార్చగలిగిన శక్తివంతులు మీరే. మా తండ్రి సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా వారి పరిస్థితులను మార్చండి. మా తండ్రి అధికారుల మనసులను మార్చండి, మా కొలీగ్స్ మనసులను మార్చండి తండ్రి. అందరూ కూడా సమాధానంతో సామరస్యంతో జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, మరి ఎంతోమంది అనాథలుగా ఉన్న వృద్ధులు, చిన్నారులు కష్టపడుతూ ఉన్నారు తండ్రి. వాళ్ళందరినీ కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే రాత్రి వేళ నిద్ర పట్టని స్థితిలో బాధపడుతూ ఉన్నారో వాళ్ళని మీరు కనికరించండి తండ్రి. వారు కూడా మరి తమ హృదయాలలో ఉన్నటువంటి ఆ భారమును, వారి హృదయాలలో ఉన్నటువంటి దుఃఖమును సమస్తమును మీరు తీసివేయగలిగిన శక్తివంతుడు తండ్రి ప్రభా. వారు నెమ్మది కలిగి తండ్రి తమ హృదయంలో ఉన్నటువంటి కోపమును ద్వేషమును తొలగించుకొని సమాధానకర స్థితిలో నిన్ను ప్రార్థిస్తూ వాక్యమును ధ్యానించుకుంటూ పడుకునేలాగా సహాయం చేయండి. వారికి మంచి నిద్రను రెస్ట్ను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల మా దేవ, ఈ రాత్రి వేళ తండ్రి మేము నిన్ను ధ్యానించుకుంటున్నాము. అవును తండ్రి, రేపటి దినాన నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించడానికి మేము సిద్ధపడుతూ ఉంటుండగా తండ్రి మీరు మాతో మాట్లాడండి. మా కొరకు మీరు ఏమి సిద్ధపరిచారో, ఏ విధంగా మీరు మమ్మల్ని మాతో మాట్లాడాలనుకుంటున్నారో మాకు తెలియజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము సిద్ధపాటుతో నీ సన్నిధికి వచ్చి మరి తండ్రి చక్కటి రెస్ట్ తీసుకొని మరి రాత్రి అంతా కూడా మరి మా పడకలపై పరుండినప్పుడు నిన్ను ధ్యానించుకుంటూ పడుకునేలాగా సహాయం చేయండి. మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకే అప్పగించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి, మాకు మీరు అనేకమైన వాగ్దానాలు ఇచ్చి ఉన్నారు. ఏ విధంగా కూడా మేము భయపడము, ఎందుకంటే మీరు మాకు తోడై ఉన్నారు. మాకు మమ్మల్ని నడిపించే దేవుడు మీరే గనుక మేము నీకు స్తుతులు చెల్లించుకుంటూ మంచి నిద్ర రెస్ట్తో తండ్రి ఉదయకాలమున సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి, అదేవిధంగా నీ సన్నిధిలో చేరి ఆరాధించడానికి సహాయం చేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా అతి వినయంతో బ్రతిమాలి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.